Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు బుధవారం 10వ తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ కలకడలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కోలార్లో చూసుకుంటే కోలార్లో 15 కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 300 నుంచి మొదలై 350, 400, 420 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కోలార్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 450 రూపాయలు వేశారన్న, 450 రూపీస్. ఇక kalakada మార్కెట్ చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి మొదలై 300, 350, 360 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 400 రూపాయలు వేశారన్న, 400 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.